శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. 11 నుంచి 17వ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. 2025 సంవత్సరం మే నెల 11 నుంచి 17 వరకు సింహరాశి ఫలితాలు. ఈ సింహరాశి ఎట్లా ఉందో చూద్దాం. సింహరాశికి అష్టమంలో శని ఉన్నాడు. అష్టమంలోకి శని వచ్చాడు. ఈ అష్టమంలో ఉన్న శని ప్రాణకంటకుడు, చాలా బాధలు పెడతారు. వీళ్ళ బాధలు చెప్పడానికి వీల్లేదు. అందులో మీనంలో 6 గ్రహాలు చేరినాయి. ఈ సింహరాశి వాళ్ళ పరిస్థితి ఏమిటో తెలియదు. అనవసరమైనటువంటి బాధలు కలుగుతాయి. ఎట్లా ఉందంటే, నాకు తెలిసిన వ్యక్తి ఒకసారి ఇంటి గోడ లోపల గదిలోనే గోడ కానించి మంచం వేసుకున్నాడు. సడన్గా గోడ మొత్తం పడి మంచం అడుగుపడిపోయింది, గోడ మొత్తం మీద పడ్డది. అని నోట్లోంచి మాట రాకుండా ఆయన ప్రారంభమైంది. ఇట్లా అనవసరమైన సమస్యలు, అనవసరమైన కష్టాలు, అనవసరమైన అనుకోనివి జరుగుతాయి. కాబట్టి ఈ రాశివాళ్ళు జాగ్రత్తగా ముందు మీ జాతకం చూపించుకోవటమే కాక శనికి 19,000 జపం చేయించి హోమం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వడం చాలా అవసరం. 11ంట గురువు ఉన్నాడు. ఆ గురువు మీకు ఉపయోగపడాలి అంటే మీరు మాత్రం శని జపం చాలా అవసరం. మీ జాతకం చూపించుకోవటం అంతకంటే మరీ అవసరం. కానివ్వండి, ఒకటే మాట చెబుతున్నాను, ఏ గ్రహాలు మిమ్మల్ని ఏమి చేయవు.
గ్రహాలకి పూజ చేస్తే అనుగ్రహిస్తాయి. అనుగ్రహం అంటే మీకు మేలు చేస్తాయి. గ్రహాలని పూజించకపోతే ఆగ్రహిస్తాయి. ఆగ్రహం అంటే కోపం, ఆ గ్రహం. ఆ గ్రహం అంటే వేధించేది, అనుగ్రహం అంటే సుఖపెట్టేది. ఈ గ్రహంలోనే, ఈ నవగ్రహాల్లోనే ఆగ్రహం, అనుగ్రహం ఇవి రెండు కూడా ఉన్నాయి. అనుగ్రహం కలిగితే మనల్ని ఎవడైనా సరే ఎంతో ప్రేమగా వాడు తింటం మానేసి మనకు పెడతాడు. ఆగ్రహం కలిగితే నిన్ను చూచి నీకు పెట్టకుండా నిన్ను బయటికి వెళ్ళగొడతాడు. అట్లాగే గ్రహాల నుంచి నీవు రక్షింపబడాలన్నా, గ్రహాల నుంచి నువ్వు భక్షింపబడాలన్నా నీ ప్రవర్తన చాలా అవసరం. కాబట్టి సింహరాశి ఫలితాలు చాలా కష్టంగా ఉంటాయి. కాబట్టి మీ జన్మలగ్న రీత్యా సింహరాశి ఎట్లా ఉందో చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు 2 రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, 3 నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, 2 సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం 2 సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి 30వ తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ 2 సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన 14వ తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల 18వ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక 2 నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకి కూడా 60 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలా, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది 6300061241, 708 807 10 708 807 1946. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.